paneer gravy తయారీ విధానం. ముందుగా పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ దగ్గర అయ్యేంత వరకు పన్నీర్ని బాగా ఉడికించుకోవాలి.
అంతే, paneer gravy రెడీ.